ఆంధ్రప్రదేశ్ రాజధాని ప్రాంతంలో ఎన్టీఆర్ విగ్రహం ఏర్పాటు కోసం Chandrababu సర్కారు సన్నాహాలు చేస్తోంది. మొత్తంగా పదిహేడు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో ఎన్టీఆర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయబోతున్నట్టు ప్రతిపాదించారు. ప్రతిపాదనే పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలుంటే అది పూర్తయ్యే నాటికి దాదాపు పాతిక వందల కోట్ల రూపాయల వరకు చేరిపోవచ్చు అనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఇక విగ్రహానికి సంబంధించి అధికారికంగా మంత్రి నారాయణ ఏం చెప్తున్నారో వినండి.
ఎన్టీఆర్ స్టాచ్యూ దాని గురించి యాక్చువల్గా ఫస్ట్ మీటింగ్ జరిగింది. దాంట్లో అధికారులు యాక్చువల్గా వారు ఇంతవరకు చేసిన మొత్తం ప్రజెంటేషన్ చేయడం జరిగింది. దాంట్లో కొన్ని సజెషన్స్ కూడా ఈరోజు గ్రూప్ ఆఫ్ ఎంత అవుతుంది, టూ థౌసండ్ పదిహేడు వందల యాభై వరకు అవుతుంది యాక్చువల్గా.
పదిహేడు పదిహేడు వందల యాభై
దాంట్లో
సార్.
ఆ విగ్రహం యొక్క bronze skin, only bronze skin మూడు వేల ఐదు వందల టన్నులు, మూడు వేల ఐదు వందల టన్నులు.
మూడు వేల ఐదు వందలు
ఎందుకంటే టూరిజంకి వచ్చిన వాళ్ళు ఈ యొక్క తెలుగు వైభవం కానీ తెలుగు తేజం కానీ అక్కడ చూడొచ్చిన వాళ్ళు లిఫ్ట్లో పైకి పోవచ్చు, విగ్రహం పైకి. ఏదైతే నూట ఎనభై రెండు మీటర్లు ఉందో దాదాపు నూట అరవై మీటర్ల వరకు పైకి పోవటం, అక్కడి నుంచి సిటీ మొత్తం చుట్టూ ఉంటుంది. అందువల్ల అది మూడు వేల ఐదు వందల మెట్రిక్ టన్నులు యాక్చువల్గా ఆ యొక్క బ్రాంజ్ స్క్రీన్ అవుతుంది. రైట్.
సార్. విగ్రహం అరవై ఐదు వేల టన్నులు సార్, అది చెప్పండి. విగ్రహం అరవై ఐదు వేల టన్నులు సార్, చెప్పండి. విగ్రహం.
విగ్రహం మొత్తం వెయిట్ తీసుకుంటే, అంటే దాంట్లో చేసే ఈ బ్రాంజ్ స్కిన్ ప్లస్ టోటల్ తీసుకుంటే అరవై ఐదు వేల టన్నులు వెయిట్.
విన్నారు కదా, అంత భారీ విగ్రహాన్ని, ఆయన విగ్రహాన్ని ఎక్కడానికి లిఫ్ట్ ఉంటే విగ్రహం పైనుంచి చూడంగానే అమరావతి నగరం అంతా కనిపించేలా ఏర్పాటు చేస్తున్నారు. అయితే ఇక్కడ ఒక సెంటిమెంట్ ముందుకొస్తుంది. గడిచిన కొన్నేళ్లుగా జరుగుతున్నటువంటి పరిణామాలతో ఆసక్తికర చర్చ సాగుతోంది. సెంటిమెంట్ ప్రకారంగానే అన్నీ సాగుతాయా, సెంటిమెంట్తో పెట్టుకుంటే ఏదైనా ఆపేయాలనా, ఇట్లా రకరకాల ప్రశ్నలు కూడా ఉండొచ్చు. కానీ ఎన్టీఆర్ విగ్రహాల గురించి, ఎన్టీఆర్ పేరుతో ఏర్పాటు చేసిన సంస్థల గురించి ఇప్పుడు ఆసక్తికరమైనటువంటి చర్చ సాగుతుంది. రెండు వేల నాలుగు ఎన్నికలకు ముందు Chandrababu ప్రభుత్వం అప్పటికే ఉన్న హెల్త్ యూనివర్సిటీకి ఎన్టీఆర్ పేరు పెట్టింది. తర్వాత రెండు వేల ఆరులో దాన్ని డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీగా డాక్టర్ అనే పేరుని మార్చారు. దాంతో ఎన్టీఆర్ పేరుని హెల్త్ యూనివర్సిటీకి పెట్టిన తర్వాత Chandrababu ప్రభుత్వం అధికారం కోల్పోవాల్సి వచ్చింది. ఇక ఆ తర్వాత ఎన్టీఆర్ పేరుతో రీసెంట్గా జిల్లా ఏర్పాటు చేసిన జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు. రెండు వేల ఇరవై రెండులో కొత్త జిల్లా ఏర్పాటు చేసి విజయవాడ కేంద్రంగా ఉన్న జిల్లాకి ఎన్టీఆర్ పేరు పెడితే జగన్మోహన్ రెడ్డి కూడా అధికారం కోల్పోయారు. ఇక రెండు వేల పద్నాలుగుకి ముందు పార్లమెంట్లో ఎన్టీఆర్ చిత్రపటాన్ని సోనియా గాంధీ ఆధ్వర్యంలోని యూపీఏ ఏర్పాటు చేసింది. ఆ తర్వాత పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు మళ్ళీ కాంగ్రెస్కి అధికారం కల్లగా మారుతోంది. మళ్ళీ ఆ పార్టీ అధికారం దక్కించుకునేనా అనే ప్రశ్న ఉదయిస్తోంది. పార్లమెంట్లో ఎన్టీఆర్ చిత్రపటం ఏర్పాటు చేసిన తర్వాత కాంగ్రెస్ పూర్తిగా అధికారాన్ని కోల్పోయింది అనే మాట వినిపిస్తోంది. కాంగ్రెస్, Telugudesam, ysrcp లు మాత్రమే కాదు, ఖమ్మంలో ఎన్టీఆర్ విగ్రహాన్ని ఏర్పాటు చేసినందుకు కేసీఆర్ ప్రభుత్వం అధికారాన్ని కోల్పోయింది అనే మాట వినిపిస్తుంది. కేసీఆర్ మాత్రమే కాదు, రెండు వేల పదిహేను గోదావరి పుష్కరాల సందర్భంగా శ్రీకృష్ణుడి వేషంలో ఉన్న ఎన్టీఆర్ విగ్రహాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రాజమండ్రి వద్ద గోదావరి తీరాన్ని ఏర్పాటు చేసింది. పుష్కర్ ఘాట్లో ఇప్పటికీ ఎన్టీఆర్ విగ్రహం ఉంది. కానీ ఆ విగ్రహం ఏర్పాటు చేసిన తర్వాత Chandrababu అధికారాన్ని కోల్పోయారు. కాబట్టి ఇలా అనేక సందర్భాల్లో ఎన్టీఆర్ పేరు పెట్టినా, చిత్రపటం ఏర్పాటు చేసినా, ఆయన విగ్రహాన్ని నిర్మించిన ఆ తర్వాత ఆయా అధికారంలో ఉన్న నేతలు గద్దె దిగక తప్పని పరిస్థితి వచ్చింది అని చాలా ఆసక్తికరమైనటువంటి రీతిలో చర్చ సాగుతుంది. ఇప్పుడు అమరావతిలో అంత పెద్ద భారీ మొత్తంతో, భారీ హంగామాతో ఎన్టీఆర్ విగ్రహం ఏర్పాటు చేస్తే మళ్ళీ అధికారం కోల్పోవడం అనివార్యమా అనే ప్రశ్న కూడా ఉదయిస్తుంది. అందుకే Chandrababu కేవలం ప్రతిపాదన చేయడం తప్ప ఎన్టీఆర్ విగ్రహాన్ని పూర్తిగా ఏర్పాటు చేసే అవకాశం ఉండకపోవచ్చు అని కూడా కొందరు భావిస్తున్నారు. నిజంగా విగ్రహం ఏర్పాటు చేస్తారా లేదా అన్నది పక్కన పెడితే ఎన్టీఆర్ విగ్రహం ఏర్పాటుతోనే అధికారం కోల్పోతారు అన్నది మాత్రం ఒక ఆసక్తికరమైనటువంటి విషయంగా మారుతోంది. దాని చుట్టూ సోషల్ మీడియాలో విస్తృత చర్చ సాగుతోంది. ఎన్టీఆర్ విగ్రహాన్ని ఏర్పాటు చేసినందుకు రెండు వేల పంతొమ్మిదిలో Chandrababu అధికారం కోల్పోయి రెండు వేల ఇరవై నాలుగులో ఎన్టీఆర్ పేరెట్టినందుకు జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోయారా అంటే ఆ రెండు విషయాలే కారణం కాకపోవచ్చు. కానీ అలా జరిగిన తర్వాత అధికారం కోల్పోయినట్టుగా అనేక అనుభవాలు చాటుతున్నాయి. దాంతో ఈ సెంటిమెంట్ చుట్టూ ఇప్పుడు చాలా పెద్ద చర్చ సాగుతోంది. అయితే సెంటిమెంట్తో పెట్టుకుంటే చెడిపోతారా చిన్నోడా అనేటువంటి మాట ఉన్న సందర్భంగా ఈ సెంటిమెంట్లే అన్ని మార్లు రుజువు అవుతాయని, ఇదే మళ్ళీ మళ్ళీ పునరావృతం అవుతుందని ఎవరు కలగనాల్సిన అవసరం లేదు. కానీ ఇదొక చర్చ అయితే ఇప్పుడు సాగుతుందన్నది మనం గమనించాల్సిన అంశం.